నమస్కారం. ఈరోజు నేను నటభూషణ శోభన్ బాబు గురించి కొన్ని ప్రత్యేకతలు చెప్పుకు చెప్పదలుచుకున్నాను. ఆయన సినిమాలు హిట్లు ఫ్లాప్లు కాదు, ఆయన కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆయన పూర్తి పేరు ఉప్పు శోభనాచలపతిరావు. ఆయన భక్త శబరి సినిమా నుండి ప్రవేశించి వీరాభిమన్యుడు పంతొమ్మిది వందల అరవై ఐదులో వీరాభిమన్యుడు, భక్త శబరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వచ్చింది. వీరాభిమన్యుడి నుండి ఆయనకు స్టార్డమ్ వచ్చిన తర్వాత తుది సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరు హలో గురు వరకు అన్ని.